వైసీపీ నేత, మాజీ మంత్రి, గుడివాడ నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు కొడాలి నాని. కొడాలి నానికి సంబంధించిన వ్యవహారంలో కొడాలి నానిపై అయితే రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల పలు కేసులు అయితే నమోదైన పరిస్థితి. ఇందులో ముఖ్యంగా గుడివాడ నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యులు రావి వెంకటేశ్వర, తెలుగుదేశం పార్టీ నేత రావి వెంకటేశ్వరరావుకు సంబంధించిన వస్త్ర సముదాయంపై దాడి కేసుకు సంబంధించిన వ్యవహారంలో కొడాలి నాని, కొడాలి నానితో పాటు కొడాలి నానికి సంబంధించిన పదుల సంఖ్యలో అనుచరులపై అయితే కేసు నమోదైంది. కేసు నమోదైన నేపథ్యంలో కొడాలి నానికి సంబంధించిన అనుచరుల పదుల సంఖ్యలో వాళ్ళైతే ప్రస్తుతం అయితే ఆ, రిమాండ్కి కూడా వెళ్ళారు. రిమాండ్కి వెళ్ళి వాళ్ళందరికీ బెయిల్ కూడా లభించి బయటకు వచ్చిన పరిస్థితి. సో ఇదే కేసులో కొడాలి నాని ముందస్తు బెయిల్ పిటిషన్ అయితే దాఖలు చేసుకున్నారు. సో కొడాలి నాని అరెస్టు నుండి మినహాయింపిస్తూ ముందస్తు బెయిల్ అయితే మంజూరు చేయడం జరిగింది. ముందస్తు బెయిల్ మంజూరు చేసిన నేపథ్యంలో కోర్టు ఉత్తర్వుల మేరకు ప- ఏదైతే ప్రతి శనివారం ఏదైతే గుడివాడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ సంతకం పెట్టి రావాలని చెప్పేసి అయితే కోర్టు నిబంధన విధించింది. కోర్టు నిబంధనల ప్రకారం ఈరోజు ఉదయాన్నే కొడాలి నా కొడాలి నాని గుడివాడలోని తమ నివాసం నుండి భారీ జన సందోహంతో భారీ ఆ, ప్ర- భారీ ఆ, ఏదైతే భారీ ర్యాలీతో అయితే ఆ బయలుదేరిన పరిస్థితి. అక్కడ నుండి నేరుగా గుడివాడలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి అయితే కొడాలి నాని చేరుకున్నారు. కొడాలి నాని రాకకు సంబంధించిన వార్త ఆ, రావడంతో ఒక్కసారిగా గుడివాడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ భారీ స్థాయిలో ప్రజలైతే చేరుకున్నారు. కొడాలి నాని అనుచరులు కావచ్చు, అభిమానులు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చాలా భారీ స్థాయిలో అయితే గుడివాడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి అయితే చేరుకున్న పరిస్థితి. సో ఓవరాల్గా మనం చూసుకుంటే కొడాలి నాని గుడివాడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ చేరుకున్నారు. అక్కడ చేరుకొని ఏదైతే కోర్టు నిబంధన ప్రకారం గుడివాడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో సంతకం పెట్టారు. సంతకం పెట్టి అక్కడ నుండి తిరిగి తమ నివాసానికి అయితే చేరుకున్నారు.